మహాభారతం ముప్పై. అర్జునుడికి అప్సరస ఊర్వశి శాపం. పరమశివుడి నుంచి అత్యంత శక్తిమంతమైన పాశుపతాస్త్రాన్ని పొందిన అర్జునుడు అక్కడి నుంచి తిరిగి తన సోదరుల దగ్గరకు చేరుకోవాలని బయల్దేరతాడు. తాను సాధించిన దివ్యాస్త్రాన్ని అన్నగారికి చూపించాలనే ఆతృతతో అర్జునుడు ఉంటాడు. సంతోషంతో, ఉత్సాహంతో ఆయన ప్రయాణం సాగుతుండగా ఆయన ఎదురుగా వచ్చి ఒక దివ్యరథం ఆగుతుంది. అది దేవేంద్రుడు పంపిన ఆహ్వానమని తెలుసుకున్న అర్జునుడు ఆయన ఆహ్వానాన్ని మన్నించి రథం ఎక్కుతాడు. అది ఆయనను నేరుగా ఇంద్రపురికి చేరుస్తుంది. అమరనగరాన అర్జునుడికి అపూర్వమైన స్వాగతం లభిస్తుంది. సౌందర్య శోభితమైన అక్కడి భవనాలు, సుందర ఉద్యానవనాలు చూసి అర్జునుడు ఆనందాశ్చర్యాలకు లోనవుతాడు. దేవేంద్రుడిని కలుసుకుని వినయంగా నమస్కరిస్తాడు. తనని ఇంద్రపురికి రప్పించడానికి కారణమేమిటని అడుగుతాడు. పరమేశ్వరుడి నుంచి పాశుపతాస్త్రం పొందిన సందర్భంగా అతన్ని సత్కరించడానికి పిలిపించానని దేవేంద్రుడు చెబుతాడు. ఇంద్రపురికి వచ్చిన కారణంగా నాట్యం నేర్చుకుని వెళ్ళమని అంటాడు. తనకి నాట్యంతో పనేమిటని ఆలోచనలో పడిన అర్జునుడు పైకి మాత్రం సరేనంటాడు. ఒక రోజున అర్జునుడు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అప్సరసల్లో ఒకరైన ఊర్వశి అక్కడికి వస్తుంది. తొలిసారి అర్జునుడిని చూడగానే తాను మనసు పారేసుకున్నానని అంటుంది. అప్పటినుంచి అతణ్ణి ఒంటరిగా కలుసుకునే అవకాశం కోసం ఎదురుచూస్తున్నానని చెబుతుంది. ప్రేమతో తనని అక్కున చేర్చుకుని తనని అనుగ్రహించమని కోరుతుంది. ఆమె మాట తీరు అర్జునుడికి ఇబ్బందిని కలిగిస్తుంది. తనకి ఆమె తల్లితో సమానమని, మరో దృష్టితో ఆమెను చూడలేనని తేల్చి చెబుతాడు అర్జునుడు. అమరలోకంలో సరస శృంగారాల గురించే తప్ప మరో విషయాన్ని గురించిన ఆలోచన చేయవద్దని అంటుంది ఊర్వశి. కోరి వచ్చిన సౌందర్యరాశిని చులకనగా చూడవద్దని అంటుంది. తన కోరికను మన్నించవలసిందేనంటూ పట్టుపడుతుంది. అయినా అర్జునుడు మనసు మార్చుకోకపోవడంతో ఊర్వశి ఆగ్రహిస్తుంది. నపుంసకుడివై స్త్రీలకు నాట్యం నేర్పుతూ జీవించమని శపిస్తుంది. అది గమనించిన దేవేంద్రుడు ఆందోళన చెందవలసిన అవసరం లేదని అర్జునుడితో చెబుతాడు. రానున్న అజ్ఞాతవాసంలో ఊర్వశి శాపం అతనికి వరంగా మారుతుందని చెప్పి వీడ్కోలు పలుకుతాడు.